Eluru జిల్లా నూజివీడు ట్రిపుల్ ఐటీలో ప్రొఫెసర్పై బీటెక్ విద్యార్థి కత్తితో దాడి చేశాడు. ల్యాబ్ ఎగ్జామ్ కి అనుమతించకపోవడంతో ఆగ్రహంతో ఊగిపోయిన విద్యార్థి ఏకంగా డిపార్ట్మెంట్ ఇన్ఛార్జ్ ప్రొఫెసర్ గోపాలరాజుపై కత్తితో దాడి చేశాడు. నూజివీడు ఏరియా ఆసుపత్రికి గోపాలరాజును తరలించారు. ప్రొఫెసర్ గోపాలరాజు ఆరోగ్య పరిస్థితి ప్రస్తుతం అయితే నిలకడగా ఉందని వైద్యులు చెప్తున్నారు. కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తును ప్రారంభించారు.
అంటే సార్ ఏమన్నారంటే హెచ్ఓడి పర్మిషన్ తీసుకొని రా అన్నారు.
ఇప్పుడు మాకు రికార్డు ఇవన్నీ ఉంటాయి కదా, రికార్డు రికార్డు రాయాలి, రికార్డు సబ్మిట్ చేయాలి. ఏమీ లేదు, క్లాసులకే రాలేదు. ఇంక రికార్డు ఏం సబ్మిట్, ఎగ్జామ్ ఎలా రాస్తాడు వాడు?
హెచ్ఓడి పర్మిషన్ తీసుకొని రమ్మన్నారు.
రైట్, నూజివీడు ట్రిపుల్ IT ప్రొఫెసర్పై విద్యార్థి దాడికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీకాంత్ మనకు అందిస్తారు. శ్రీకాంత్, ప్రస్తుతం ప్రొఫెసర్ పరిస్థితి ఏ విధంగా ఉంది?
నూజివీడు ట్రిపుల్ ఐటీలో బీటెక్ విద్యార్థి ప్రొఫెసర్ మీద కత్తితో దాడికి పాల్పడటం కలకలం రేపింది. ల్యాబ్ కి అటెండెన్స్ సరిగ్గా సరిపోకపోవడంతో విద్యార్థిని ఎగ్జామ్ కి అనుమతించకుండా ఆ డిపార్ట్మెంట్ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి గోపాలరాజు చెప్పడంతో ఆ ప్రొఫెసర్ మీద విద్యార్థి కక్ష పెంచుకున్నట్టుగా పోలీసులు విచారణలో గుర్తించారు. ఈ నేపథ్యంలోనే ప్రొఫెసర్ గోపాలరాజు మీద ఎవరైతే విద్యార్థి ఉన్నాడో విద్యార్థి దాడికి పాల్పడ్డారు. దీంతో ఆయన్ని నూజివీడు ప్రభుత్వ ఆసుపత్రికి ప్రస్తుతం తరలించారు. ఆయన ఆరోగ్య పరిస్థితి ప్రస్తుతం బాగానే ఉంది. నిందితుడిని కూడా ప్రస్తుతం అక్కడే ఉన్నటువంటి ఆ స్థానికులు కూడా పట్టుకోవడం జరిగింది. ప్రస్తుతం విజయ నూజివీడు పోలీసులకి విద్యార్థిని కూడా అప్పచెప్పబోతా ఉన్నారు. పూర్తి స్థాయిలో కేసు విచారణ చేపట్టి దీనికి సంబంధించి అంటే గతంలో కూడా ఇదే వ్యవహారం ఏమన్నా వేరే ఇతర వివాదాలు ఇద్దరి మధ్య ఉన్నాయా అనే అంశానికి సంబంధించి కూడా నూజివీడు పోలీసులు విచారణ అయితే చేపట్టారు.
ఓకే శ్రీకాంత్.
ఏలూరు జిల్లా నూజివీడు ట్రిపుల్ ఐటీలో ప్రొఫెసర్పై బీటెక్ విద్యార్థి కత్తితో దాడి చేశాడు. ఆ ప్రొఫెసర్కు గాయాలైన తీరు కూడా మనం చూడొచ్చు. భుజంపై గాయమైంది. ఆ విద్యార్థిని తాళ సాయంతో కట్టేసిన విజువల్స్ కూడా మనం చూస్తున్నాం. ల్యాబ్ ఎగ్జామ్ కి అనుమతించకపోవడంతోనే ఆగ్రహంతో ఊగిపోయిన విద్యార్థి ఏకంగా డిపార్ట్మెంట్ ఇన్ఛార్జ్ ప్రొఫెసర్ గోపాలరాజుపై కత్తితో దాడి చేశాడు. నూజివీడు ఏరియా ఆసుపత్రికి గోపాలరాజును తరలించారు. ప్రొఫెసర్ గోపాలరాజు ఆరోగ్య పరిస్థితి ప్రస్తుతం అయితే నిలకడగా ఉందని వైద్యులు చెప్తున్నారు. కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇది ఒక్కటే కారణమా లేకపోతే గతంలో ఏమైనా ఇద్దరికి మధ్య వివాదాలున్నాయా అన్న కోణంలో అయితే పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
లో ఒక్క ల్యాబ్ కూడా చేయలేదండి. రెండు ల్యాబ్లు కూడా రెండు ల్యాబ్లు కూడా నేనే హ్యాండిల్ చేశాను. ఒక్కరోజు కూడా ఒక్క ల్యాబ్ కూడా చేయలేదు. రికార్డు కానీ అబ్జర్వేషన్ కానీ ఏమీ కూడా సబ్మిట్ చేయలేదు. అంటే ఆబ్వియస్గా వాడు క్లాసులకే రాకపోతే ఇంకా రికార్డు ఎట్లా సబ్మిట్ చేయడానికి ఆప్షనే ఉండదు కదా. సో వాడు ఈరోజు ఎగ్జామ్ హాల్లో వచ్చేసరికి నేను, నువ్వు సెమిస్టర్ మొత్తం రాలేదు కదా, ఎగ్జామ్ నేను నీకు కండక్ట్ చేయలేను, నువ్వు హెచ్ఓడి గారి దగ్గర నుంచి పర్మిషన్ తెచ్చుకో అని చెప్పి హెచ్ఓడి గారి దగ్గరికి పంపించాను. హెచ్ఓడి గారి దగ్గర మాట్లాడి తర్వాత మళ్ళీ నా దగ్గరికి వచ్చినట్టున్నాడు. నా దగ్గరికి వచ్చి సార్ మీతోనే మాట్లాడమన్నారండి అని చెప్పాడు. మీరు పర్మిట్ చేస్తే ఆయన పర్మిట్ చేస్తున్నారని చెప్పాడు. నేను హెచ్ఓడి గారికి తన ముందే, స్టూడెంట్ ముందే, నేను ఆల్రెడీ హాల్లోనే ఉన్నాను, మిగతా పిల్లలందరూ ఎగ్జామ్ స్టార్ట్ అయింది రాస్తున్నారు వాళ్ళు. నేను స్పీకర్లో పెట్టి హెచ్ఓడి గారితో మాట్లాడాను తన ముందే. హెచ్ఓడి గారు నాతో ఏం చెప్పారంటే, నేను అట్లా ఏం పర్మిషన్ ఏం ఇవ్వలేదు వాడికి అని చెప్పారు. వాడు స్పీకర్లో అది కూడా విన్నాడు. విన్నావు కదా నువ్వు కూడా, ఆయన పర్మిషన్ ఏం లేదు, నువ్వు హెచ్ఓడి గారి దగ్గర నుంచి కానీ, డీన్ గారి దగ్గర నుంచి కానీ, డైరెక్టర్ గారి దగ్గర నుంచి కానీ, ముగ్గురు నుంచి ఎవరినైనా సరే, ఎవరి దగ్గర నుంచి అయినా సరే పర్మిటెడ్ అని ఏమైనా తెచ్చుకోగలిగితే నేను అలౌ చేస్తాను, లేట్ అయినా పర్వాలేదు, నాకు ప్రాబ్లం ఏం లేదు, వాళ్ళతో పర్మిషన్ తెచ్చుకో అలౌ చేస్తానని చెప్పాను. వాడు వెళ్ళకుంటే ఇంక అక్కడే హాల్లోనే కూర్చున్నాడు. ఒక పక్క ఎగ్జామ్ జరుగుతూ ఉంది, ఎగ్జామ్ జరుగుతుంది, నువ్వు హాల్లో ఉండొద్దు, నువ్వు వెళ్ళి పర్మిషన్ తెచ్చుకో అని చెప్పాను. అయినా సరే వినుకుంటే వాడు అట్లాగే అక్కడే నిలబడి ఉన్నాడు. ఎగ్జామ్ హాల్ బయట సెక్యూరిటీ కనబడితే సెక్యూరిటీతో చెప్పాను, సెక్యూరిటీ ఎగ్జామ్ జరుగుతుంది, ఇతను బయటకు తీసుకెళ్ళండి అని చెప్పాను. ఇంకా సెక్యూరిటీ కూడా రాలేదు ఇంకా లోపలికి. రాకముందే వీడు చేతిలో ఉన్న కత్తి తీసుకొని పొడవడం స్టార్ట్ చేశాడు. నేను ఎంత తప్పించుకుందామన్నా గట్టిగా పట్టుకొని పొడవడం స్టార్ట్ చేశాడు. చాలా చోట్ల దెబ్బలు తగిలినాయి నాకు. చేతి దగ్గర కట్ అయింది, తర్వాత వీపు మీద కూడా చాలా కట్ అయింది, కంటి మీద కట్ అయింది. ఈ లోపు ఎగ్జామ్ రాస్తున్న పిల్లల్లో మగపిల్లలు వెంటనే వాడిని ఆపడానికి చాలా ప్రయత్నించారు. నేను కింద కూడా పడిపోయాను. కింద పడిపోయిన తర్వాత కూడా వదలలేదు వాడు. అంటే సెమిస్టర్ మొత్తంలో ఒక్క